Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకున్నాము. ఇప్పటివరకు మార్కెట్ జరిగిన ప్రకారం ఇంకా ధరలు చూసుకుంటే నిన్న మొన్నటి మీద చూసుకుంటే ఈరోజు కొంచెం మార్కెట్ అనేది స్లోగా నడుస్తుంది. ఈరోజు ఓవరాల్గా స్టాక్ చూసుకుంటే ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర నుంచి వచ్చిన స్టాక్ వచ్చేసి 52 వెహికల్స్ అయితే వచ్చాయి. 52 వెహికల్స్ అయితే వచ్చింది. అలాగే నిన్నటి స్టాక్ కూడా కొంచెం మిగిలి ఉంది. ఈరోజు ధర చూసుకుంటే నాటకాయల్లో 400 రూపాయల నుంచి 700 రూపాయలు టాప్ ధర. 400 rupees to 700 rupees నాటకాయలు 25 కేజీల బాక్సు టాప్ ధర. అలాగే హైబ్రిడ్ విషయానికి వస్తే హైబ్రిడ్లో 450 రూపాయల నుంచి 750 రూపాయలు, 450 rupees to 750 rupees దాకా పడుతుంది ఢిల్లీ ఆజాద్పూరి మండిలో. ఇటు నాటకాయలు ఇటు హైబ్రిడ్లో నిన్నటి మీద పోల్చుకుంటే ఒక 50 నుంచి 80 రూపాయల దాకా అయితే తగ్గింది. స్టాక్ కొంచెం ఎక్కువగా రావటం వల్ల రేట్లు అనేది కొంచెం స్లోగా నడుస్తుంది. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.